అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
గత కొన్ని గంటల నుంచి సోషల్ మీడియాలో ఏడో చూసుకున్నా సరే అంబటి, జగన్, చంద్రబాబు నాయుడు ఇవే మాటలు, ఇవే వార్తలు వినిపిస్తా ఉన్నాయి. అంబటి గారు చంద్రబాబు గారిని ఎలా పడితే అలా మాట్లాడటం, సీఎం హోదాలో ఉన్న వ్యక్తిని అట్లా విమర్శించి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు రాజకీయాల్లో సంస్కారం లేకుండా పోయింది. అడవిలో జంతువులకైనా క్రమశిక్షణ సంస్కారం ఉంటుందేమో తప్ప ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులకి సంస్కారం చచ్చిపోయింది. వాస్తవంగా మూ నాలుగు సార్ నాలుగోసారి ముఖ్యమంత్రి, ఎనభై సంవత్సరాల వయస్సు, అలాంటి వ్యక్తిని పట్టుకుని లకారాలతో మాట్లాడడం సభ్య సమాజం తలదించుకునే పరిస్థితిగా తయారైంది. ఇది ఎందుకు నిష్కారణంగా అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడవలసి వచ్చింది అని మనము అని ఆలోచిస్తే, నిజంగా కల్తీ నెయ్యి గురించి వచ్చినటువంటి ఈ టాపిక్ అగ్నిగుండంలా మారిపోయింది. కల్తీ నెయ్యి అసలు కల్తీ జరగలేదు, పందికొవ్వు కలవలేదు అందులో అన్నారు. సరే, ఓకే. మరి సిట్ ఇచ్చిన రిపోర్టులో అసలు నెయ్యే కాదు, కెమికల్తో తయారు చేసినటువంటి ఒక ద్రవ పదార్థం. అంటే ఇక్కడ ఒకసారి ఆలోచించాలా, ఇరవై కోట్ల లడ్లు ఏమో వెళ్ళిపోయినట్టున్నాయి, ఎన్ని కోట్ల మంది తిన్నారో తెలియదు, వారి ఆరోగ్యాలు ఏమైపోయాయో కూడా తెలియదు, దాని మీద డిబేట్ లేదు. ఇదేనా మెడికల్ మాఫియా చేస్తున్నటువంటి ఏదన్నా తప్పిదమా, లేకపోతే హిందుత్వాన్ని నాశనం చేయాలి, వారి ఆరోగ్యాలని సర్వనాశనం చేయాలనేటువంటి ముస్కరులు ఏమన్నా చేస్తున్న ప్రయత్నమో తెలియదు. కానీ ఇలాగా తర్కి తర్కించుకుంటున్న సమయంలో వీళ్ళు లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారం మరుగున పడిపోవడానికి చేస్తున్నటువంటి ఇదేదో కార్యక్రమంలో ఉంది. వాస్తవంగా మనం మాట్లాడుకోవాల్సింది నెయ్యి కాని దాంతో తయారు చేసి ఈ భక్తులతో తినిపించి ఇప్పుడు మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయో నాకైతే తెలియదు, కానీ ఆరోగ్యాలు మాత్రం పూర్తిగా దెబ్బతినేసి ఉంటాయి. దాని మీద చర్చ జరగాలి తప్ప ఈ చర్చ జరగకుండా చేయడం కోసం రాజకీయ కుయత్తులో భాగంగానే అంబటి రాంబాబు గారు అంత పెద్ద పెద్ద మాటలు తిట్టాడు, గందరగోళం సృష్టించాడు, గొడవలకు కారణమయ్యాడు, ఆయన కుంపటి ఆయనే పెట్టుకుని తగలబడిపోయాడు. ఇంత దుర్మార్గంగా చేస్తున్నటువంటి ఈ రాజకీయ క్రీడలో ప్రజలు బలైపోతున్నారు తప్ప వాళ్ళు మాత్రం బాగానే ఉంటున్నారు. ఏమో ఇవాళ కారు పగలు కొడితే రేపు ఇంకో నాలుగు కార్లు కొనుక్కుంటాడు, ఏమంటే అంత ఆర్థికంగా లాభపడి ఉన్నారు వాళ్ళు, ప్రజలే కదా అన్యాయం అయిపోయేది. ఇలాగా ఎలాంటి కల్తీ నెయ్యి వ్యవహారం బయటకు రాకుండా చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన తప్ప ఇందులో ప్రజలకు ఉపయోగపడేది ఏ ఒక్కటి లేదు.
ఆయన చిన్నగా మాట్లాడమను.
కాబట్టి ఇవాళ సమాజంలో మనం ఉంటున్నాము, సమాజంలో మనం తింటున్నాము, సమాజంలో మనం బతుకుతున్నాము అంటే ఖచ్చితంగా మనము జాగ్రత్త వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మన వాక్ మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా, సంస్కారంగా మాట్లాడాలా, గందరగోళం సృష్టించేటటువంటి మాటలు మాట్లాడకూడదు. కానీ ఎందుకు మాట్లాడారో ఈ దేన్ని మరుగున పరచడానికి మాట్లాడారో నాకైతే అర్థం కాలేదు. కానీ నిజంగా కల్తీ నెయ్యి వ్యవహారం కాస్త ఈవేళ గొడవలకు దారితీసి నిష్కారణంగా జైళ్ళకి పోయే కార్యక్రమాలు మొదలుపెట్టుకుని రాజకీయ ఎత్తుగడలేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇది మాత్రం ప్రజాక్షేమం కాదు, ప్రజా సంక్షేమం కూడా అంత మంచిది కాదు.
పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఎట్లా అంటే చాలా సిల్లీగా తీసుకుంటున్నారు. ఇంకా
నిజమేనమ్మా,
ఏంది అసలు ఇలాంటి రాజకీయాలు ఎక్కడా చూడలేదు. ఏంది ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అని.
ఇలాంటి నికృష్ట రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నికృష్ట రాజకీయాలు నిజంగా ప్రజా సంక్షేమాన్ని గాలి గాలికి వదిలేశారు, ప్రజా ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారు. నిజంగా కల్తీనెయ్యిలో తిన్నటువంటి వ్యక్తులు ఐదు సంవత్సరాల కాలంలో కానీ మనిషి ఒక పది సార్లు ఇరవై సార్లు తింటారు. ఒక యాపిల్ కెమికల్ ఉన్న యాపిల్ తింటేనే ఆరోగ్యం పాడైపోతురా బాబు అని చెప్పేసి మన వాళ్ళు అందరూ చెప్తున్నారు. కానీ కెమికల్ ఉన్నటువంటి ఆ పదార్థాన్ని తిని భక్తులు ఎంతమంది, హిందువులు ఎంతమంది ఇబ్బందులు పడ్డారో ఇంకా ఎవరికి తెలియదు. దీన్ని మరుగున పరిచేసి వీళ్ళే వీళ్ళు గొడవలు పెట్టుకుని లకారాలతో తిట్టుకుని జనాల్ని గందరగోళం చేసి రాష్ట్రంలో ఒక గందరగోళ వాతావరణాన్ని సృష్టిస్తున్నారు తప్ప ఇది ఎవరికి ఒరిగింది కాదు, ఎవరి అభివృద్ధికి కూడా ఉపయోగపడేది కాదు.